తలువాల కొరకు వచ్చిన వారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మేము
కొంచెం వేసిన ఇబ్బందితోటి సీతారాముల కళ్యాణం జరిగినాం. ఆ తర్వాత అందరం కూడా అనుకొని ఊరి ప్రజలు, జనము, పెద్దలు, చిన్నలు అనుకొని శ్రీరామ గట్టును ఉంది మనకు ఊరికి ఇట్లా పరమటాన గట్టు మీదకి పోతే ఎంతో మనకు శిరసనగాన్ల రెండో శిరసనగాన్ల ఏర్పడుతున్న ఉద్దేశంతో మాకు దాతలతో ఇంత సాయంతో రామగట్టును ఇంత ఇటాచీలతో ఎడల్పు చేసి చిన్న చిన్న కొంచెం కొంచెం ఎదుగుకుంటా ఈ స్థాయికి వచ్చినాము. మాకు ఇంకా ఎవరైనా దాతలు ముందుకు వచ్చి సహకరిస్తే కూడా ఇంకా ముందుకు పోయి శిరసనగాన్ల లేక చేయాలని కోరిక నిండా ఉంది. మాకు అన్ని ఎట్టి పరిస్థితులు 100% చేయాలని ధీమా కూడా మా ఊరి ప్రజలకు ఉంది, పెద్దలకు ఉంది. ఖచ్చితంగా చేసి తీరుతాము. మాకు ఇప్పుడు వచ్చిన జనం మామూలు లేరు. అన్నదాన కార్యక్రమం కూడా మా ఊరి పూల సాయిబాబా అనే వ్యక్తి కూడా ప్రతి సంవత్సరం 1,21,000 సహకారం కూడా మాకు చేస్తుండు. వారు కూడా మా శ్రీరామ గట్టు జాతర ఉత్సవాల కమిటీ తరఫున వారికి కూడా ధన్యవాదాలు. మేము ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తే మా ఊరికి కూడా ఎంతో ఈ రామవారి తలవాలు వేసిన కాడ నుంచి పాడి పంటలు కూడా మంచిగా వంతున్నాయి. మా ఊరి ప్రజలు కూడా చల్లగా ఉండరు. మేము దీన్ని ఎంతో దూరం తీసుకుపోవాలని అందరి కోరిక ఉంది. మా పెద్దలు శేఖర్ రెడ్డి గారి సహాయకారం కూడా మాకు సహాయం మంచిగా ఉంది. అసోటి అందరితోటి కూడా మేము మా మాజీ సర్పంచ్ లక్ష్మీనారాయణ గారు కూడా ఉండరు, వారి సహకారం కూడా ఉంది. ఎంతైనా దూరం దీన్ని తీసుకుపోవాలని మా అందరితో ఉంది. మాకు ఈరోజు అన్నదాన కార్యక్రమం కానీ ఏ కార్యక్రమం పట్టినా మేము పట్టిందంటే ఒంటరిగా మట్టి పడితే బంగారం లేకనే జరుగుతుంది. దానికోసానికి రాముని, ఆంజనేయ స్వామి రాముని అండదండలు మాకు నిండా ఉండాయి. మేము ఎట్టి పరిస్థితుల్లో రెండో శిర్సనంగా చేసి తీరుతామని అందరం కంకణం కట్టుకొని పని చేస్తామని శ్రీరామనాయన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం ముగించుకుంటున్నాం.
నా పేరు చిరువేరు వెంకటయ్య, కంసాన్పల్లి, ఉప్పునుంతల మండలం. మేము 2003 నుంచి స్టార్ట్ చేసినాము. అయితే దాదాపు 18 సంవత్సరాల సంది గట్టుపైన చేస్తూ శ్రీరామ గట్టు మీద చేస్తున్నాము. ఆ శ్రీరామ గట్టుపైకి కొన్ని ఎవరు రాకపోయేది. పూర్ణచంద్రరావు సహకారం ఉన్నది. మరి పాల్వాయి గోవర్ధన్ రెడ్డి ఆ సహకారంతో దినదినాభివృద్ధి జరిగింది. ఇది మా చుట్టుపక్కల రామగట్టు, రాసగట్టు ఉండేది. ఈ గట్టు ఇప్పుడు శ్రీరామగట్టు అయ్యి మా మండలంలో కాదు, మన నియోజకవర్గంలో ఎక్కడ లేదు. ఈ గట్టు జాతర అయినప్పటి సంది మా ఊరు, మా గ్రామము, చుట్టుపక్కల వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పటి నుంచి చాలా మంచి చేస్తామని మేము అందరం యువకులు కానీ మా కమిటీ వాళ్ళు అందరూ చేస్తున్నారు. వీరందరికీ నా శుభాకాంక్షలు.
కంసాన్పల్లి గ్రామం తరపున మన శ్రీరామ గట్టు పైన ఇవాళ రోజు 4, 6వ తారీఖు కాబట్టి ఇవాళ ఘనంగా ఆ సీతారాముల కళ్యాణం జరుపుకున్నందుకు చాలా సంతోషం అవుతున్నది. అలాగే మనకు ముందు ముందు సాగుకుంటూ అందరూ భక్తి శ్రద్ధలతోని అందరూ సహకరించి ఈ గుడిని డెవలప్ చేయాలని కోరుచున్నాము. పెద్దలని పట్టుకొని ఇంకా పెద్దగా చేసి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు గుడి వరండా మొత్తం కంప్లీట్ చేసి మన శ్రీరాముని కృపకు చేరాలని కోరుతున్నాము. జై శ్రీరామ్, జై.
మొదట ఈ కాంసాన్పల్లిలో హనుమత్ దేవాలయం ముంగల రాములవారి తల్వాలు 5 సంవత్సరాలు వేసినాం మేము. తర్వాత భద్రాచలం పోయి ఆ దేవునికి మేమందరము మొరపెట్టుకొని అక్కడి నుంచి ఈ హనుమత్ దేవాలయ కమిటీ నుంచి దేవుని విగ్రహాలు తెచ్చి ఈ రాసగట్టు మీద, రామగట్టు మీద మేము కళ్యాణం జరిపించనీకే నిర్ణయించినాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు 18 సంవత్సరాలు ఏకదాటిగా ఏ నిరాటంకం లేకుండా ఎంతోమంది భక్తులు, పెద్దలు, పిల్లలు అందరూ వచ్చి మమ్మల్ని ఎంతో కృతజ్ఞతలను చేసి ఈ రాముల వారికి తలువా లేపించి మమ్మల్ని ఆనందంగా చేసేది. ఇప్పుడు ఈ వచ్చే సంవత్సరం నుంచి ఇంకా వైభవంగా జరగాలని ఆ రాముల వారిని వేడుకుంటున్నాము. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
మాది కంసాన్పల్లి గ్రామం, ఉప్పునుంతల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. మా కంసాన్పల్లి గ్రామంలో శ్రీరామగట్టు జాతర గత 18 సంవత్సరాలుగా చాలా అంగరంగ వైభవంగా సీతారామచంద్ర స్వామి ఆలయం అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగానే 18 సంవత్సరాల నుంచి ఇక్కడ గ్రామంలో ప్రతిష్ఠించినటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణోత్సవాలు, అట్లాగే ఈ మండలంలో ఉన్నటువంటి, అట్లాగే అచ్చంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క కళ్యాణోత్సవం, ఈ గట్టు శ్రీరామ గట్టు జాతర ప్రోగ్రాంకు పెద్ద ఎత్తున భక్తులు, ప్రజలు, యువత, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని పెద్ద ఎత్తున ఈ యొక్క జాతరను జయప్రదం చేస్తున్నారు. అధిక సంఖ్యలో పాల్గొంటున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే ఈ యొక్క సీతారామచంద్ర స్వామి ఈ ఆలయ నిర్మాణం పనులు కూడా త్వరగా అభివృద్ధి జరగాలని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా పట్టించుకొని ఈ యొక్క సీతారామచంద్ర స్వామి దేవస్థానాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి, అట్లాగే ఎంపీ గారు కూడా ఆ నిధులు ఇచ్చి ఈ యొక్క గుడి అభివృద్ధి కోసం పనిచేయాలని గ్రామం తరపున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ ప్రతి సంవత్సరము ఇక్కడ చాలా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా వివిధ నాటికలు కూడా వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సంవత్సరం కూడా శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి నాటిక కార్యక్రమం కూడా చిలువేరు వెంకటయ్యన్న గారి సారథ్యంలో ఈ నాటిక వేస్తున్నారు దేవస్థాన కమిటీ చైర్మన్ గారు. అట్లాగే మన గ్రామానికి ఉమామహేశ్వర దేవస్థాన కమిటీ డైరెక్టర్ కూడా ఈ మధ్యకాలంలో కట్టా శేఖర్ రెడ్డి గారిని కూడా ఎన్నుకోవడం జరిగింది. వారు కూడా దేవస్థాన అభివృద్ధి కోసము, గ్రామ అభివృద్ధి కోసము పాటుపడాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ జాతర మరో భద్రాద్రి భద్రాద్రి మాదిరిగా, మరో సిరిసనగండ్లగా మాదిరిగా ఈ అచ్చంపేట నియోజకవర్గంలో మరి ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఈ అచ్చంపేట నియోజకవర్గ ప్రజలు, అట్లాగే ఉప్పునుంతల మండలంలో ఉన్నటువంటి అన్ని మండలంలో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్న ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారు. ఈ జాతర ఈ విధంగా అభివృద్ధి జరగడం కోసము, ఆలయ అభివృద్ధి కోసం కూడా నిధులు కేటాయించి దీన్ని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.